యువజన కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు మిట్టపల్లి వెంకటేష్ జన్మదినం వేడుకలను karimnagar గీతాభవన్ చౌరస్తా వద్ద యువజన కాంగ్రెస్ karimnagar జిల్లా ఉపాధ్యక్షులు కిమ్ పహద్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కిమ్ పహద్ మాట్లాడుతూ మిట్టపల్లి వెంకటేష్ గారు యువతకు నిజమైన ఆదర్శం. ఆయన చేపడుతున్న అనేక సేవా కార్యక్రమాలు, సామాజిక బాధ్యతతో చేసే ప్రతి కృషి యువతలో స్ఫూర్తిని నింపేలా ఉంటాయి. సమాజ అభ్యున్నతికి ఆయన చూపుతున్న అంకిత భావం అభినందనీయం. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం వాసు, జిల్లా ప్రధాన కార్యదర్శులు బత్తిని విష్ణు, మహమ్మద్ అజీం, karimnagar అసెంబ్లీ ఉపాధ్యక్షులు అఖిలేష్ గౌడ్, తొర్తి అరవింద్, గట్టు ప్రశాంత్, బుర్రా రాహుల్, మడుగుల ప్రవీణ్, గొట్టెబాబు, ఆశీష్, సుమంత్ మరియు పలువురు యువ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని మిట్టపల్లి వెంకటేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు మా యువ నాయకుడు, తెలంగాణ యువజన కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, తెలంగాణ యూత్ ఐకాన్ మిట్టపల్లి వెంకటేష్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని karimnagar జిల్లాలో స్థానిక తెలంగాణ చౌక్లో యువజన కాంగ్రెస్ పక్షాన సంబరాలు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మిట్టపల్లి వెంకటేష్ గారు యూత్కి ఆదర్శం. ఎందుకంటే ఆయన చేసే కార్యక్రమాలు కానీ ఆయన యువతకు ఎంత ప్రోత్సాహం అందిస్తాడో మా అందరికీ తెలుసు. కాబట్టి ఈరోజు యావత్ తెలంగాణ అన్ని జిల్లాల్లో మిట్టపల్లి వెంకటేష్ గారి బర్త్డే సంబరాలు, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు స్వచ్ఛందంగా యువజన కాంగ్రెస్ నాయకులు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మా karimnagar జిల్లాలో కూడా karimnagar జిల్లా యువజన యువజన కాంగ్రెస్ పక్షాన వారి వేడుకలను తెలంగాణ చౌక్లో ఘనంగా నిర్వహించడం జరిగింది.